హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladieschoice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు నిర్మలా సిల్క్స్ అండి. మీకు వన్ టౌన్లో విజయవాడలో గుడివాడ వారి స్ట్రీట్లో మన షాప్ అండి. వనితా షాపింగ్లో లాస్ట్ షాప్ అండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించి ఒకవేళ మీరు ఎవరైనా రాగలరంటే ఫస్ట్ నెంబర్ ఉంది స్క్రీన్ మీద, ఆ నెంబర్కి సంప్రదించండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు వీడియోలో మనకి పట్టు శారీస్ ఆఫర్స్లో ఇస్తున్నామండి. ప్లస్ మంచి డిజైనర్ శారీస్ అన్నీ లేటెస్ట్ లేటెస్ట్ ఆఫర్స్లో శ్రావణ శుక్రవారం లాస్ట్ వారంకి ఫైనల్ ఆఫర్స్ ఇస్తున్నామండి.
ఓకే,
సో ఈరోజు ఫస్ట్ మనం షేర్ చేసే వీడియోది పట్టు చీర అండి.
పట్టు శారీస్. వావ్, మంచి గ్రీన్ కలర్ అండి, సూపర్ కలర్ అసలు.
సూపర్. ఇది వచ్చి బ్లౌజ్ అండి,
బ్లౌజ్ ఓకే,
ఇది వచ్చి పళ్ళు అండి. శారీ మొత్తం మీకు ఫ్లవర్ డిజైన్లో వస్తుందండి, లీఫ్ డిజైన్లో వస్తుందండి. చాలా క్లాసీ లుక్ అండి. ఇవన్నీ మనం ఫైనల్ ఆఫర్స్ ఇస్తున్నాం మేడం. ఇది వరకు మనం ఇవన్నీ 1650, 1700 అమ్మింది. బట్ ఇప్పుడు మనం ఫైనల్ ఆఫర్లో ఏ శారీని తీసుకోండి కేవలం 1150కి ఇస్తున్నాం మేడం.
1150.
దీంతో పాటు మన వ్యూవర్స్కి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం మేడం. ఈ శారీ కొన్న వాళ్ళకి ఒక్క షర్ట్ ఫ్రీ ఇస్తున్నాం madam.
Shirt free.
Yes madam, shirt bit free madam.
Okay
ఇవన్నీ 400 అబోవ్ రేంజ్ అండి. బట్ ఏంటంటే మన ఫైనల్ ఆఫర్స్ మన సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా ఇవన్నీ ఏ శారీని తీసుకోండి, ఇలా ఏ షర్ట్ అయినా కావాలని తీసుకోండి, వాళ్ళకి ఒక షర్ట్ ఫ్రీ ఇస్తున్నాం వీటితో పాటు.
okay,
సో ఏమైనా రావచ్చండి, ఇట్లా కాదు మా గిఫ్ట్ మాత్రం ఏ కలర్ అయినా రావచ్చు అనమాట. ఇవి డిజైన్స్ అనమాట.
రెడీమేడ్ షర్ట్ కాదు, shirt bit.
Yes madam, shirt bit actually ఇవన్నీ 400 ఆ రేంజ్ అండి. MRP 349 అండి. 349ది మనం షర్ట్ ఫ్రీ ఇస్తున్నాం అనమాట దాంతోపాటు. బట్ ఏదైనా కలర్ రావచ్చు అనమాట.
ఓకే,
గిఫ్ట్ అనేది దీనిలో చాలా కలర్స్ వస్తాయి అనమాట ఇలా. సో ప్రతి శారీకి ఒక షర్ట్ ఫ్రీ. మీరు ఒక 10 శారీస్ కొన్నా 10 shirts free అనమాట. సో ఇవన్నీ మనకి చాలా అమ్ముకునే వాళ్ళకి చాలా గిఫ్ట్ ఐటమ్ అనమాట. ఇవన్నీ జస్ట్ మా తరఫున ఒక గిఫ్ట్ ఇస్తాం అనమాట. ఇవన్నీ
1150.
1150. వీటిలో మాకు 100 డిజైన్స్ ఇస్తాను మేడం. ఇప్పుడు మీరు షేర్ చేసేది ఫైనల్ ఆఫర్, శ్రావణ ఫైనల్ ఆఫర్లో మీకు 100 డిజైన్స్ ఇస్తాను కనీసం.
వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఖచ్చితంగా నిర్మలా సిల్క్స్ డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూడండి, మీకు కలర్స్
వీటిలో కలర్స్, పట్టు శారీస్లో ఇప్పుడు కలర్స్ చూద్దామండి. ఏ శారీ అయినా 1150.
సూపర్ క్వాలిటీ అండి. ఇవన్నీ కంచిలో ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి చాలా బాగుందండి శారీ కూడా.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం వస్తాయండి. సో that మీరు వెంటనే చూసి షాపింగ్ కూడా చేసుకోవచ్చు.
సో చూస్తున్నారు చాలా మంచి మంచి
చాలా క్రిస్టల్ క్లియర్గా చూపిస్తున్నామండి. నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ శారీస్ అయితే ఫాస్ట్ సెల్లింగ్ ఉంటుంది కాబట్టి సో చూసుకోండి. మంచి మంచి కలర్స్ అండి. ఇది కూడా బాగుంది.
ఒక 100 నుంచి 150 డిజైన్స్ వస్తాయండి కంప్లీట్గా.
ఓకే ఓకే, కలంకారీ పట్టు.
సిల్వర్ పట్టు చాలా క్లాస్గా ఉంటుంది సిల్వర్ పట్టు అయితే.
ఓకే, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి అండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చక్కగా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. కొరియర్ చేస్తారు కండి.
సింగిల్ శారీ షిప్పింగ్ చేస్తామండి. ఇప్పుడు ఫ్రీ అయిపోయాం మేము కూడా. చాలా బాగుంది శారీ కూడా.
ఓకే,
షాప్లో యూజ్ చేస్తే కనీసం 600 డిజైన్స్ ఉంటాయి. పట్టు చీరల కలెక్షన్ మాకంతా ఉంటాయి బాగా.
మంచి మంచి కలెక్షన్ అండి. డిజైన్స్ కూడా అసలు దేనికి దానికి సపరేట్.
సో చాలా బాగుంది. ఇది కూడా కలంకారీ స్టైల్ అండి.
వావ్, రెడ్కి గ్రీన్,
చాలా ఎక్సలెంట్ ఐటమ్ ఇది. సరే చూద్దాము. ఇది కూడా
పర్పిల్ సూపర్ అండి అసలు కలర్. పళ్ళు.
క్లాత్ చాలా లైట్ వెయిట్ అండి ఈ శారీ మాత్రం. ఇది కూడా చాలా బాగుంటుందండి. చాలా డిఫరెంట్. కంచిలో మళ్ళీ పట్టు వచ్చింది, మళ్ళీ సిల్క్ పట్టు
ఓకే,
సిల్వర్లో వచ్చింది.
కలర్ కూడా బాగుంది అసలు ఇది.
డిఫరెంట్ డిఫరెంట్ అనేది ఆఫర్లు వచ్చాము, సింగిల్ సింగిల్ శారీస్ ఆఫర్లో. సో ఇవన్నీ మన వన్ రూఫ్లో వచ్చేసాయి అనమాట ఇవన్నీ ఆఫర్స్. ఇది కూడా చాలా బాగుంటుంది. Multi colour
wow,
light weight ఇది చాలా బాగుంటుంది.
ఏదైనా 1150. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. నియర్ బై ఉంటే షాప్కి రండి చక్కగా.
ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంటుంది. సూపర్ కలర్ మ్యాచింగ్ అండి ఇది కూడా.
వావ్,
ఇవన్నీ లాస్ట్ ఫైనల్ ఆఫర్ అనమాట. సో అన్నీ మనం ఇప్పుడు ఇస్తున్నాం అన్నమాట. ఇది వరకు మనం 1650 తక్కువ అసలు అన్నీ ఉన్నాయి వాళ్ళ వరకు మనం.
ఇక ఆఫర్స్ కింద మనకి ఓన్లీ 1150.
చాలా బాగుంది.
చక్కగా బిగ్ బార్డర్స్ కూడా ఉన్నాయండి ఈ పట్టు శారీస్లో. కస్టమైజేషన్కి లెహంగా కానీ లాంగ్ ఫ్రాక్ కూడా చేపించుకోవచ్చండి.
ఇంగ్లీష్ కలర్, గ్రే కలర్, జ్యోతి అవి కూడా ఎంత బాగుంది శారీ అసలు, చాలా చాలా బాగుంటుందండి.
కలర్ గ్రేకి గోల్డ్ భలే డిఫరెంట్ అండి.
ఇవన్నీ మీకు టోటల్గా వన్ రూఫ్లో వచ్చేస్తాం మేడం ఆ రేట్లోనే.
1150. ఇది కూడా మంచి లావెండర్ షేడ్ అండి.
హైలైట్ శారీస్ అండి ఇవన్నీ. ఇవన్నీ 1650 తక్కువ నేను ఇవాళ వరకు అమ్మలేదని చెప్తున్నాను కండి. కొన్ని ఇప్పుడు ఏంటంటే ఆఫర్స్లో వచ్చింది మాకు కంపెనీ తరఫున, సో మనం ఇవన్నీ ఇస్తాం అన్నమాట. ఇవన్నీ మంచి మంచి ఆఫర్స్ అనేది.
వావ్,
సో పళ్ళు చూస్తే ఎబో 1000 రూపాయలది పళ్ళే ఉంటుందండి. నేత ఇచ్చేది 1000 రూపాయలు ఎబో.
గ్రీన్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీ షో ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు అప్డేట్స్ వస్తాయండి. ఇది కూడా అసలు ఎక్సలెంట్ పీసు పట్టు శారీ, పర్పుల్ రెడ్
చూడండి ఇవన్నీ ఇంకా షాప్లో అంటే వస్తే నా దగ్గర ఒక 400 రకాలు ఉన్నాయండి ఇంట్లో. డిజైన్ శారీ అండి, ఇది కట్ వర్క్ అండి శారీ.
కట్ వర్క్ వస్తుంది.
అవే క్లోజ్ లుక్ మేడం, చాలా చాలా బాగుంటుంది. ఇవి కూడా మేము 750 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఆఫర్స్లో ఇస్తాం, మంచి బ్యూటిఫుల్ ఆఫర్లు ఇస్తాం. ఏ శారీని తీసుకోండి మేడం, ఓన్లీ 490 రూపీస్ అండి.
490.
ఓన్లీ 490.
ఓకే, మొత్తం కట్ వర్క్ అండి డిజైన్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే,
వీటిలో మన దగ్గర 6 బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి మేడం.
6 కలర్స్ వచ్చాయి.
ఎస్ మేడం, ఇది ఒకటి yellow, pink, apple green, sea green and most beautiful colour violet, lavender.
Okay, apple green. Wow, 490.
490 madam only. ఇవన్నీ ఆర్గంజా పట్టు మేడం, కంచి బార్డర్ వస్తుంది దీనికి.
ఆర్గెంజా పట్టు.
టోటల్గా డిజిటల్ డిజైన్స్ వస్తాయండి.
ఇవన్నీ మనం 1000 పైన అమ్మింది ఐటమ్స్ అండి. మంచి క్లాస్ లుకింగ్ ఐటమ్ అండి ఇది. మీకు ఫెస్టివల్స్ కని మాత్రం సూపర్గా ఉంటుందండి. చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో, అసలు డిజిటల్ బ్లౌజ్ అండి.
అవును,
ఇవన్నీ 1050 పైన అమ్మిన ఐటమ్. ఇప్పుడు మనం ఇవి స్పెషల్ రేట్ ఇస్తామండి. ఏ శారీని తీసుకోండి, కేవలం 650 rupees madam, only 650.
650. ఏ శారీ అయినా 650.
Yes madam, 650. Super colour designs వస్తాయండి అసలు.
చక్కగా కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి అసలు ఈ శారీస్ కూడా, మంచి ఫ్యాన్సీ ఐటమ్ అసలు.
అంటే షేడింగ్ వచ్చింది శారీకి.
వావ్, బ్లూకి క్రీమ్ సూపర్ ఉంది అసలు ఇది.
ఇదేమో లినెన్ వచ్చింది. సో వీటిలో ఏవైనా తీసుకోండి, ఓన్లీ 650కి ఇస్తాం మేడం. డిజైనర్ పీస్ అండి. ఇవి స్పెషాలిటీ అంటే టోటల్గా light weight sari, self design వచ్చి సెల్ఫ్ వర్క్ వచ్చింది. ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్ అనమాట. ఇప్పుడు మనకు ఆన్ కమింగ్ వినాయక చవితి సీజన్కి ఇలాంటి శారీస్ అనేది చాలా బాగుంటుంది. So class have a close look madam. ఇది చాలా బాగుంటుంది వర్క్ అండి ఇది ఎంత శారీ.
అవును, సీక్వెన్స్ లాగా వచ్చింది.
ఎస్ మేడం, సీక్వెన్స్ వర్క్ వచ్చి చికెన్ వర్క్ అంటారండి దీన్ని.
ఓకే,
ఇది వచ్చి డిజైనర్ బ్లౌజ్. మేము ఈ శారీస్ ఇప్పుడు వరకు 1450 తక్కువ మేము అమ్మలేదండి. బట్ ఇప్పుడు ఇవన్నీ హోల్సేల్గా 899కి ఇస్తున్నాం మేడం.
899.
ఎస్, ఓన్లీ 899కి ఇస్తున్నాం.
ఓకే,
లిమిటెడ్ కలర్స్, 5-6 కలర్స్ వస్తాయన్నమాట. కలర్స్ ఏమి
వీడియోని లైక్ చేయండి, మీ లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి అండి. నిర్మలా సిల్క్స్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. వెల్ నోటెడ్ షాపే కాబట్టి. అండ్ నిర్మలా సిల్క్స్ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే అవుతుందండి. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కొరియర్ కూడా చేయించుకోవచ్చు.
only 5 colours madam.
Only 5 colours.
Yes madam, 899 madam only.
Price ఇంకోసారి చెప్పండి. 899.
Yes madam. మంచి పట్టు ఫ్యాన్సీ అండి, టోటల్గా ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి ఇది కూడా.
ఫ్యాన్సీ పట్టు.
ఎస్ మేడం, ఇవన్నీ 1100 1200 పై రేంజ్ అమ్మింది ఐటమ్స్ మేడం ఇది కూడా.
ఓకే,
బట్ మా దగ్గర ఏంటంటే ఇది బిగ్ లాట్ వచ్చింది మేడం. ఇవన్నీ 1100 1200 అమ్మింది. మన దగ్గర 50-70 డిజైన్స్ వస్తాయి మేడం. ఇవి మీకు అన్ని ఆఫర్స్లో ఇస్తాం మేడం. స్పెషల్ స్పెషల్ ఆఫర్. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 450కి ఇస్తాం మేడం, ఓన్లీ 450.
450.
వీటిలో అంతా ఫ్రెష్ స్టాక్ అండి. డ్యామేజ్ అనేది చిన్న చుక్క కూడా రాదండి, గ్యారంటీ మాది. ఏమైనా డ్యామేజ్ వచ్చినా ఒకవేళ నేను రిటర్న్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామండి. ఇప్పుడు నేను చూపెట్టిన డిజైన్స్ నా దగ్గర అన్ని షేర్ చేస్తానండి. Have a close look madam, only 450. ఇది చూడండి, ఇవి 1150 రూపీస్ శారీ అండి. ఇది కూడా మీకు 450కి ఇస్తామండి.
ఇది కూడా 450.
ఎస్ మేడం, ఇప్పుడు ఏంటంటే మనకి బిగ్ ఆఫర్ వచ్చింది.
ఓకే,
సో మన ladieschoice ఛానల్లో మనం షేర్ చేస్తున్నాం ఇవన్నీ బిగ్ ఆఫర్స్ అనేది.
నైస్.
ఎందుకంటే ఈ స్టాక్ అనేది చాలా చాలా కరువు మనకి. సో ఇవన్నీ రెడీ స్టాక్ అనేది ఇదిగోండి, ఇవి 1250 రూపాయలు చీరండి. ఇది కూడా 450కే.
ఓకే,
సో ఇవన్నీ బిగ్ ఆఫర్ అనమాట. చూడండి
ఈ ఆఫర్లో చక్కగా క్వాలిటీస్ కూడా మంచి మంచి క్వాలిటీ కూడా మనకి ఎక్కువ రేట్ ఉన్నవి తక్కువ రేటుకి వచ్చేస్తున్నాయి.
చూడండి 450 ఇది కూడా.
మంచి మంచి కలర్స్ డిజైన్స్ సూపర్ ఉన్నాయండి. ఏ శారీ అయినా 450 రూపీస్, కొరియర్ ఉంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ వర్క్ ఇస్తున్నా మేడం, చూసారా?
వావ్,
బ్లౌజ్ వర్క్ కూడా కొన్నింటికి ఇస్తున్నాం అనమాట. అంటే ఆఫర్లో ఏమైనా రావచ్చు. ఇది చూడండి, 1400 అమ్మించారు. ఇది లైట్ వెయిట్, ఇది కూడా 450. ఇవి 1600 రూపాయల చీర, సేమ్ 450కి వచ్చింది ఆఫర్లో.
450. ఓకే,
చూడండి, ఇది పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
అవును.
సో ఇట్లాంటి మంచి ఆఫర్ అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మీకు రోజు నోటిఫికేషన్స్ వస్తాయండి. మీరు త్వరగా సేమ్ శారీనే తీసుకోవచ్చు. ఎందుకంటే వీడియో అయ్యగానే మా దగ్గర స్టాక్ అనేది ఉండదు. ఎందుకంటే హోల్సేల్ షాప్లో అమ్ముకునే వాళ్ళతోనే సరిపోతాయి మాకు స్టాక్ అంతా.
వీడియోని లైక్ చేయండి గైస్, ఖచ్చితంగా మర్చిపోవద్దు. లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఏ శారీ అయినా 450. అండ్ ఈ రోజు చూపించిన వీడియోలో మొత్తం కలెక్షన్ కూడా చాలా బాగుందండి, అస్సలు మిస్ అవ్వద్దు.
ఇది చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ వర్క్, 1150.
ఓకే,
ఇది కూడా 450కి ఇస్తాం మేడం. సో ఇలాంటి చాలా తక్కువ వస్తాయి ఇలాంటి ఆఫర్స్ అనేది.
అవును.
సిల్వర్,
ఓకే, నైస్.
ఇదంటే బుట్టాస్ వస్తాయి, లక్ష బుట్ట, 450.
ఇది కూడా 450. Wow
Paithani sari, leaf design. చూడండి ఈ శారీ ఎంత బాగుందో, Paithani border,
wow, Apple green కి రెడ్ వచ్చింది. సూపర్ అండి అసలు కలర్.
450. ఇది కూడా ఇంకా చాలా వస్తాయండి వీటిలో. ఇది కూడా బ్లౌజ్ వర్క్తోనే వస్తుందండి, పికాక్ డిజైన్.
చూస్తున్నారు కదండి శారీ కలెక్షన్ అంతా కూడా ఏదైనా తీసుకోవచ్చు. జస్ట్ 450 రూపీస్ అండి ఓన్లీ. విత్ కొరియర్ ఉంది. నియర్ బై ఉంటారండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి.
ఇది చూడండి 1000 రూపాయలు చీరండి. ఇది కూడా మేము 450కి ఇచ్చేస్తున్నాం.
450 సూపర్ అండి అసలు, కానీ చాలా బాగుంది.
బ్లౌజ్ వర్క్ 450 ఇది కూడా.
సో పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మన లేడీస్ చాయిస్ ఛానల్లో లేటెస్ట్ వీడియోస్ మీకు ఆన్ టైం వస్తాయండి. సో దానివల్ల ఏంటంటే వెంటనే వీడియో చూసుకుని హ్యాపీగా షాపింగ్ చేసేయచ్చు. ఇది కూడా 450యా?
Yes madam, yes madam. Offers ఇవన్నీ ఆఫర్స్ మేడం.
ధర్మవరం పట్టు అండి, ఇది Super అండి.
Yes madam.
ఇది కూడా 450 బాగుంది.
ఉన్నాయా ఆ పక్కనే
ఇక్కత్ బార్డర్, ఇది కూడా 450.
450 మేడం.
ఓకే, ఇదైతే మంచి యాపిల్ గ్రీన్ లాగా వచ్చేసిందండి. ఇది కూడా big border, 450 rupees,
Big border ఇది కూడా లక్ష బుట్ట
big border. Okay,
Paithani. So collection చాలా ఉన్నాయి, బట్ ఏంటి లిమిటెడ్గా చూపిస్తున్నాం. ఏమైనా తీసుకోండి, ఓన్లీ 450 అండి. ఫైనల్ ఆఫర్స్ అండి. ఆషాఢ శ్రావణ మాసంది ఉప్పాడ పట్టండి. మా దగ్గర స్టాక్ ఇవి కూడా చాలా బాగా హెవీ సేల్స్ అండి. చాలా మంది ఉప్పాడ అనేది రోజు రెగ్యులర్గా బాగా అడుగుతారు మేడం. ఫైనల్ ఆఫర్స్లో ఇవి కూడా మనం 850కి ఇస్తాం మేడం. వీటిలో డిజైన్స్ చాలా వస్తాయి madam.
850.
Yes madam, final offers ఇవి కూడా.
Wow, colours కూడా మంచి మంచి తెచ్చారండి.
ఇవి మనకి ఎప్పుడైనా హెవీ డిమాండ్ అండి. ఇది సీజన్స్తో సంబంధం లేదండి. ఉప్పాడ పట్టు అనేది బాగా డిమాండ్ ఐటమ్. ఈ కలర్ అంటే అసలు ఇంత ఎక్సలెంట్గా వెళ్తుందంటే
వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ నెంబర్ కూడా మెన్షన్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ చేయండి అండి ఖచ్చితంగా.
చూడండి చాలా బాగుందండి అసలు,
సూపర్.
చాలా క్లాసిక్ కలర్స్ అనమాట. అయితే స్మాల్ మిస్టేక్స్ రావచ్చు రాకపోవచ్చు, స్మాల్ చాలా లైన్ ఇదిగో లైన్ వచ్చింది దీనికి.
వావ్,
అలా ఏమైనా మిస్టేక్ వస్తే రావచ్చు, లేకపోతే 99% అవి కూడా రావు.
ఓకే,
బట్ అయినా మా డ్యూటీ చెప్పడం, చిన్న తేడా వచ్చినా మనం జెన్యున్గా చెప్పేయాలి.
ఇది కలర్ బాగుందండి శారీ అసలు.
ఎక్సలెంట్గా ఉంటాయండి ఒక్కోటి చూస్తే. చూడండి, ఇది బార్డర్స్తో సహా చూపెట్టేస్తాం మీకు.
వావ్,
ఇది పింక్ అండి, పింక్ ఎల్లో చాలా డిఫరెంట్.
పింక్కి ఎల్లో భలే ఉందండి కాంబినేషన్.
యాపిల్ గ్రీన్ కలర్కి ఎల్లో, గ్రే కలర్ అనేది చాలా మంది అడుగుతున్నారండి.
గ్రేకి పింక్, అది కూడా
ఎస్ మేడం,
పింక్కి గ్రీన్, నైస్.
చాలా ఎక్సలెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ. బట్ ఏంటంటే రెగ్యులర్గా ఈ ఆఫర్స్ అనేది రావండి.
ఎంత అన్నారండి ప్రైస్ ఇది?
Only 850 madam.
Only 850. Okay,
Meena బుట్ట వచ్చింది అనమాట.
అసలు భలే ఉందండి ఇదైతే, కలర్ కూడా బాగుంది. ఎల్లోకి గ్రీన్ వచ్చేసింది. చూస్తున్నారు కదండి, కలర్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. ఇవన్నీ కూడా ఇక శ్రావణ మాసం ఎండింగ్ ఆఫర్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. నియర్ బై ఉంటే షాప్కి వచ్చేసేయండి చూసిన వెంటనే.
చూడండి, చాలా అన్నీ మీకు ప్రతిదీ క్లియర్ కట్గా చూపిస్తాను. అసలు మీరు చక్కగా ఇంట్లోనే ఆర్డర్ ఇవ్వచ్చు అనమాట. ఎంత బాగుంటాయి ఇవన్నీ.
అస్సలు సూపర్ అండి, కలర్సే చాలా బాగున్నాయి.
చూడండి, green colour, excellent colour. 50 colours ఉన్నాయి మేడం రెడీగా. చాలా బాగుంది
వెరీ నైస్. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, 850 రూపీస్ ఓన్లీ. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి వచ్చి తీసుకోవచ్చు, లేకపోతే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. నిర్మలా సిల్క్స్ కాంటాక్ట్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రిమైనింగ్ డీటెయిల్స్ ఫర్దర్గా ఏదైనా తెలుసుకోవాలన్నా తెలుసుకోవచ్చు. ఏదైనా 850.
చూడండి, బిగ్ బార్డర్ ఇది.
Big border, nice.
So చూస్తాక ఎన్ని శారీస్ అండి, ఏవైనా తీసుకోండి, ఓన్లీ 850 అండి.
ఓకే
ఇవి ఫస్ట్ క్వాలిటీ డిజైనర్ శారీస్ అండి. చెక్స్ లాగా వస్తుంది సిల్క్ చీరలో.
ఓకే
ఇవన్నీ డిజైనర్ శారీస్ అనమాట. మీకు ఇవన్నీ యాక్చువల్లీ 800 900 ఆ రేంజ్ క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఇవి కూడా ఏంటంటే మనం ఇప్పుడు మంచి ఆఫర్స్లో ఇస్తాం. ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 475కి ఇస్తాం మేడం. ఓన్లీ 470. క్లాత్ అనేది చాలా బాగుంటుంది అనమాట. షాప్లో విజిట్ చేస్తే క్వాలిటీ కూడా చూడొచ్చు, ఎందుకంటే తక్కువ రకం క్వాలిటీ కూడా వచ్చేస్తాయి వీటిలో. 300 350లో కూడా వస్తాయి. బట్ ఇదంటే చీర పెద్దగా ఉంటాయి, ప్రింట్ వచ్చి స్టోన్స్ ఇస్తాడనమాట. సో ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 475 ఇస్తాను మేడం. శారీస్ మేడం, డిజైనర్ శారీ వచ్చి మంచి కలంకారీ బార్డర్ వస్తుంది madam. So super class rate అనమాట. ఇది పళ్ళు అండి,
ఓకే, పళ్ళు కూడా మొత్తం print.
పళ్ళు మేడం. Yes madam, Kalamkari print అండి.
ఓకే,
శారీ నేను ఓపెన్ చేద్దాం ఒకసారి. ఇవన్నీ డోలా సిల్క్ మీద ఫస్ట్ క్వాలిటీ బార్డర్ చూడండి, మనకి జెరీ బార్డర్ ఇస్తాడు ఫస్ట్ క్వాలిటీలో. ఇవన్నీ 1200 పై రేంజ్ క్వాలిటీస్ అండి. బట్ ఇప్పుడు ఆఫర్లో ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 750కి ఇస్తాం మేడం.
750.
ఇవి చీర కూడా చాలా పెద్దగా ఉంటాయండి. చాలా మందికి చీరలు అనేది సరిపోవట్లేదు అని చెప్తున్నాను, నెరో సరిపోవట్లేదా. బట్ ఇదంటే చూడండి, చీర చాలా పెద్దది, బ్లౌజ్ కూడా ఫస్ట్ క్వాలిటీ అనమాట. వీటిలో కలర్స్ డిజైన్స్ వస్తాయి మేడం 750లో. ఒకసారి మనం అన్ని వివరంగా చూపిస్తాం అనమాట, కలర్స్తో సహా ఏ కలర్ ఎలా వస్తుంది అనేది వివరం చూపిస్తాం చూడండి.
Second colour, third colour,
Third. Okay,
fourth colour, fifth colour. మా ఇంకోటి ఉంది
ఇంక ఇవన్నీ వీటిలో డిజైన్స్, కలర్స్. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ నెంబర్ మెన్షన్ చేయండి. ఇది వచ్చేసరికి కూడా చాలా బాగుంది, యాష్ కలర్ అండి. మనకి వీడియోలో బ్లూ కనిపిస్తుంది కానీ బట్ రియల్ అయితే యాష్ కలరు.
గ్రే కలర్, ఇది
ఇదైతే గ్రే.
కంప్లీట్ ఇంగ్లీష్ షేడ్స్ అండి. ఫస్ట్ క్వాలిటీ మేడం టోటల్గా. ఏ సైజ్ తీసుకోండి, కేవలం 750 madam.
750.
Yes madam.
Okay okay.